చెట్లు పెంచారండి, చెట్లు చాలా బాగున్నాయన్నమాట. అది కన్యకా పరమేశ్వరి టెంపుల్. కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఇది వాసవి చౌల్ట్రీ విదురాశ్వత్థంలో. అలాగే ఇది కన్యకా పరమేశ్వరి టెంపుల్ అన్నమాట. లక్ష్మీ, సరస్వతి, ఈశ్వర, కన్యకా పరమేశ్వరి అందరూ ఉన్నారు. ఇదొచ్చి వాసవి బ్రహ్మ, విష్ణు, అవొచ్చి ఈ విదురాశ్వత్థానికి దగ్గరగా ఏమేమి ఉన్నాయి అని మిణకనగురికి, గొరునಳ್ಳಿ, లేపాక్షి, ముదుగాన్గుంటె, ఆదినారాయణ స్వామి బెట్ట, ఘాటి సుబ్రహ్మణ్య, నంది బెట్ట. దీంట్లో నెట్రಳ್ಳಿ లక్ష్మీ దేవస్థాన, జగరెడ్డి హಳ್ಳಿ, ముద్గాన్గుంటే, నంది బెట్ట రెండు చూడలేదండి. మొత్తం వేరేవన్నీ చూసాం, వేరేటివన్నీ చూసాము, ఇవి రెండు చూడలేదన్నమాట. ఇప్పుడే జోడించుకుంటారేమే కానీ ఉండో నన్ని నన్ని ఏమండా?
12:45 మనం వచ్చింది నిన్న.
అవునా? ఇప్పుడు ఎంత టైము? ఇంకా 11:45.
జోడించుకుని సరే, జోడించుకొని మురుకు ఉండవు నీకు ఎలా?
ఇంకా 11:45. వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకొని ఎట్లా రెస్ట్ తీసుకునేది వద్దా వాళ్ళు పాపమా? ఇంకా ఆమెకు బస్సులో పోవాలా?
ఖాళీ చెయ్యి అని చెప్పలేదను.
ఇది మేమున్న రూమ్ అండి, విదురాశ్వత్థంలో మేమున్న రూమ్ అన్నమాట. డబుల్ కాట్ ఇచ్చారు, ఓ 2 చైర్స్ ఇచ్చారు.